నమస్కారం, మీరు చూస్తున్నారు RTV Health. నేను సహస్ర. మన దైనందిక జీవితంలో బిజీ బిజీ లైఫ్లో మన తీసుకున్న అలవాట్లు, మనం తీసుకున్న ఫుడ్, మనం చేస్తున్నటువంటి పనులు మన గట్ హెల్త్ని చాలా పాడు చేస్తున్నాయి. మరి గట్ హెల్త్ని కాపాడుకోవడానికి ఏం చేయాలి, ఎలాంటి పరిష్కారాలు ఉన్నాయి, డాక్టర్ని అడుగుదాం. ఈ విషయాలు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు డాక్టర్ జతిన్ యాగుర్ల, కన్సల్టెంట్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్. నమస్తే డాక్టర్.
నమస్తే అండి.
డాక్టర్ గారు, మనం రోజు తినే ఫుడ్ అలవాట్ల జీర్ణ వ్యవస్థ అనేది కూడా చాలా విచ్ఛిన్నం అవుతుంది. సో మరి ఇలాంటి టైంలో మన రోజువారీ జీవితంలో జీర్ణ వ్యవస్థని ఆరోగ్యంగా ఉంచుకోవడానికి మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
మనకి అందరూ హార్ట్ మీద, బ్రెయిన్ మీద ఇంపార్టెన్స్ ఇస్తారు, కానీ జీర్ణ వ్యవస్థ మీద ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వరు. కానీ చాలా వరకు మన బాడీలో ఉండే చేంజెస్కి కానీ డిసీజెస్కి కానీ మూల కారణం gut health. And gut health అంటే మన గట్ ఇంటెస్టైన్లో ఉన్న లైనింగ్లో ఉన్న బ్యాక్టీరియా, మిలియన్స్ ఆఫ్ బ్యాక్టీరియా ఉంటాయి. సో ఈ బ్యాక్టీరియా అనేది మన తిన్న ఆహారాన్ని మెటబలైజ్ చేసి దాని మెటబాలిక్ బై ప్రొడక్ట్స్ అనేది బాడీకి అన్ని సప్లై చేస్తుంది. సో బ్రెయిన్కి న్యూట్రిషన్ కావాలన్నా, హార్ట్కి కావాలన్నా, ఎలాంటి మెటబాలిక్ ప్రాసెసెస్ రన్ అవ్వాలన్నా కూడా స్టార్టింగ్ పాయింట్ మన ఇంటెస్టైనల్ బ్యారియర్. సో మన gut lining and gut bacteria మనం హెల్తీగా ఉంచుకోగలిగితే చాలా వరకు డిసీజెస్ని నివారించుకోవచ్చు. ఈవెన్ డిమెన్షియా కానీ హార్ట్ అటాక్స్ కూడా ఈ మన గట్ బ్యాక్టీరియాకి లింక్ అయి ఉన్నాయి. సో గట్ బ్యాక్టీరియాని మంచి చేసుకోవడానికి, గట్ health బెటర్ ఉండడానికి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, ఫస్ట్ థింగ్ మనం తినే ఆహారం ఎలా ఉంటుందో చూసుకోవాలి. ముఖ్యంగా మైదా products, processed food and deep fried items, outside food, reheated ఆయిల్లో తీసుకున్న ఫుడ్ అనేది అవాయిడ్ చేయాలి. సాధ్యమైతే వైట్ రైస్, వైట్ బ్రెడ్ని అవాయిడ్ చేసి బ్రౌన్ రైస్, బ్రౌన్ బ్రెడ్ తీసుకోవడం బెటర్. అండ్ గట్ హెల్త్కి చాలా ఇంపార్టెంట్ ఏంటంటే ఫైబర్ ఫుడ్ అండి. ఫైబర్ మన డైట్లో ఎలా పెంచుకోవాలి అంటే సాలెడ్స్, రా సాలెడ్స్ తీసుకోవాలి. కుకుంబర్ అనేది చాలా మంచి ఫుడ్ అండి. కుకుంబర్ కానీ, క్యారెట్ కానీ, బీట్రూట్ కానీ కట్ స్లైసెస్ తీసుకొని రాగా తీసుకోవాలి. Morning time preferable as a part of our breakfast మనం ఈ సాలెడ్ అనేది తీసుకోవాలి, ఈవినింగ్ తీసుకోకూడదు. సాలెడ్స్ తీసుకోవడం. సెకండ్ థింగ్, వాటర్ ఎక్కువ తాగడం, 2.5 నుంచి 3 లీటర్ల వరకు నీళ్లు తాగాలి. తర్వాత ఓట్స్, మిల్లెట్స్ అలవాటు చేసుకోవడం. Oats is a good fiber source and also మన గట్ హెల్త్కి చాలా మంచిది. తర్వాత బెర్రీస్ అన్నమాట. ఎంత రిచ్ కలర్డ్ ఫ్రూట్స్ కానీ బెర్రీస్ కానీ తీసుకుంటే అంత మంచి యాంటీ ఆక్సిడెంట్స్ వస్తాయి, గట్ health అనేది బెటర్ అవుతుంది. బ్లూబెర్రీ కానీ, బ్లాక్బెర్రీ కానీ and rich colour fruits, kiwi and apple ఇవి అలవాటు చేసుకోవడం చాలా మంచిది. మూడోది మన ఒకవేళ దురలవాట్లు ఉంటే స్మోకింగ్ కానీ ఆల్కహాల్ కానీ అవాయిడ్ చేయాలి. టీ కాఫీలు తాగుతూ ఉంటారు చాలామంది, 3 times 4 times multiple times తీసుకుంటూ ఉంటారు. ఇవి తగ్గించడం చాలా ఇంపార్టెంట్. ఆ తర్వాత మనము ఫుడ్ తినేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. మనం టీవీ చూస్తూ తినడము, త్వరగా తినడము, తినాలని హరీలో తినడము, వర్క్ స్ట్రెస్ ఉన్న వాళ్ళకి ఫాస్ట్గా తినేస్తుంటారు. తొందరగా తినడం వల్ల, మీరు సరిగ్గా నమలకుండా తినడం వల్ల ఫుడ్ డైజెషన్ అనేది చాలా డిఫికల్ట్ అవుతుంది. అండ్ అందుకనే నిదానంగా తినాలి. ఇంకొక ప్రాబ్లం ఏమవుతుందంటే మీరు చాలా ఎయిర్ స్వాలో చేస్తారు, దానివల్ల పొట్ట ఉబ్బరం కానీ పొట్ట ఉబ్బిపోయినట్టు కానీ ఉండే అవకాశం ఉంటుంది. సో నిదానంగా తినండి, టైంకి తినండి అండ్ సరిగ్గా నమిలి తినండి. ఓకేనా? ఇది
ఆహారాన్ని ఎంతసేపట్లో తినాలంటారు? మధ్యాహ్నం భోజనం అనేది టైం అలా ఉంటుందా?
అంటే మీ పోర్షన్ సైజ్ బట్టి, బట్ యూజువల్లీ అట్లీస్ట్ ఒక 15 to 20 minutes minimum spend చేయాలండి. మైండ్ఫుల్ ఈటింగ్ ఉండాలి, ప్రాపర్గా నమిలి తినాలి.
టీవీ చూసుకుంటూ, ఫోన్ చూసుకుంటూ ఇలాంటివి అవాయిడ్ చేయమంటారు.
ఎంతవరకు చేస్తే అంతవరకు బెటర్ అండి. మైండ్ఫుల్ ఈటింగ్ అంటాము. సో మనం చేసే పని మీద ధ్యాస ఉండాలి తప్ప వేరే దాని మీద ధ్యాస ఉండకూడదు. సో వీలైతే అలా చేయాల్సి ఉంటుంది.
ఓకే. సో ఏదైనా కానీ బాగా నమలాలి, నీళ్ళు ఏమో మింగాలి, నీళ్ళు ఏమంటారు కొద్దిగా.
కొంతమంది నీళ్ళు ఒకేసారి ఎక్కువ తీసేసుకుంటారు, సడన్గా పొద్దున్నే 1 hour 1 litre తీసుకోవడం మళ్ళీ అట్లా. అలా కాకుండా రెగ్యులర్ ఇంటర్వెల్స్లో స్మాల్ క్వాంటిటీ తీసుకోవడం బెటర్ ఉంటుంది. టు బ్లోటింగ్ కానీ ఇండైజెషన్ అవాయిడ్ చేయాలి అంటే. అండ్ వాటర్ కంటెంట్ మనం మెజర్ చేసుకొని 2.5 నుంచి 3 లీటర్లు తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఇందాక అన్నట్టు గట్ హెల్త్లో ఫైబర్ ఎంత ఇంపార్టెంటో, ఫైబర్ అంటే చాలా బల్కీ ఫుడ్, మనం జ్యూస్ చేసి తాగట్లేదు, గుజ్జు కూడా వెళ్తుంది. సో దీనికి తగ్గట్టుగా వాటర్ కూడా మనం సరిపడా ఇవ్వలేదనుకోండి, ఒక ట్రాఫిక్ జామ్ లాగా అయిపోతుంది మన ఇంటెస్టైనల్ ట్రాక్లో. సో ఫైబర్తో పాటు ఆల్వేస్ వాటర్ అడిక్వేట్గా ఉండాలి.
అది అంటే జనరల్ అదే వాటర్ నమలాలి, ఫుడ్ మింగాలి అని అంటారు. అంటే ఫుడ్ని బాగా చ్యూ చేసి ఆ తర్వాత జ్యూస్ లాగా చేసిన తర్వాతనే తినాలని చెప్తుంటారు.
ఎంత ఎంత ఎక్కువ చూస్ చేస్తే అంత బెటర్ అండి.
రైట్.
సగం డైజెషన్ ఇక్కడే అయిపోతుంది, మన జీర్ణ వ్యవస్థకి బరువు తగ్గిస్తారు.
బర్డెన్ వస్తుంది. ఓకే. సో ఫుడ్ విషయంలో అంటే చిన్నప్పటి నుంచి కూడా ఈ అలవాట్లు అనేది ఫస్ట్ నుంచి కూడా అలవాటు చేసుకోవాలి. ఇంకా అంటే ఇది పర్టికులర్గా ఒక ఏజ్కి అన్నట్టు కాకుండా అందరికీ సమానత్వంగానే ఉంటుందండి ఇది.
ఖచ్చితంగా అండి. అండ్ మన ఫస్ట్ డెకేడ్ ఆఫ్ లైఫ్ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే అప్పుడు మనం ఎక్స్పోజ్ అయ్యే ఎన్విరాన్మెంట్కి కానీ, మనం తీసుకునే ఫుడ్ క్వాలిటీ బట్టి కానీ, మనం పెరిగిన దీన్ని బట్టి మన గట్ బ్యాక్టీరియల్ లైనింగ్ అనేది డెవలప్ అవుతుంది. సో అప్పుడే చాలా ఎక్కువ చేంజెస్ అవుతాయి. తర్వాత లైఫ్లో చేంజెస్ బట్టి చాలా తక్కువ చేంజ్ ఉంటుంది. సో మన ఫస్ట్ డెకేడ్లో ఉన్న ఆహారపు అలవాట్లు మన రెస్ట్ ఆఫ్ the లైఫ్ని డిసైడ్ చేస్తుంది. ఈవెన్ మనం ఎంత ఒబేసిటీ వస్తుందా, హెయిర్ ఫాల్ కానీ, లేకపోతే వేరే health కండిషన్స్ అన్నిటికీ కూడా మన చైల్డ్హుడ్ డైట్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి.
రైట్ డాక్టర్, thank you, చాలా విషయాలు తెలియజేశారు.
Thanks.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download Raa TV app. Media legend Ravi Prakash is back.